Hello friends, నమస్తే. హైదరాబాద్ నగరం మరో అంతర్జాతీయ ఈవెంట్ కు వేదిక కాబోతుంది. మే నెల నాలుగో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు Miss World పోటీలను హైదరాబాద్ నగరంలో నిర్వహించనున్నట్టు తెలంగాణ పర్యాటక సాంస్కృతిక శాఖ ముఖ్య కార్యదర్శి స్మితా సబర్వాల్ ప్రకటించారు. నూట నలభై దేశాల నుండి యువతులు ఈ ఈవెంట్ లో పాల్గొననున్నారు. ఈ ఈవెంట్ లో భాగంగా దాదాపు నూట నలభై దేశాలకు చెందిన యువతులు హైదరాబాద్ నగరానికి రానున్నారు. వారితో పాటుగా ప్రపంచ వ్యాప్తంగా ఉండే నాలుగు వేల మంది మీడియా మీడియా ప్రతినిధులతో పాటు వివిధ కంపెనీల ప్రతినిధులు కూడా హైదరాబాద్ నగరానికి రానున్నారు. ప్రారంభ మరియు ముగింపు వేడుకలు హైదరాబాద్ లోనే నిర్వహించనున్నారు. వాటితో పాటుగా మధ్యలో అనేక కార్యక్రమాల్లో భాగంగా హైదరాబాద్ తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని వివిధ పర్యాటక ప్రదేశాల్లో కూడా ఈ బృందం పర్యటించనుంది. ఈ యువతులు యువతులతో పాటుగా మీడియా ప్రతినిధులు కూడా ఆ ముఖ్యంగా రామప్ప, లక్నవరం లేక్, సమ్మక్క సారక్క, దాని తర్వాత తెలంగాణలోని అనేక పర్యాటక ప్రాంతాల్లో వీళ్ళు పర్యటించనున్నారు. ఈ పర్య పర్యటనతో తెలంగాణ రాష్ట్ర బ్రాండ్ అనేది జాతీయంగానే కాక అంతర్జాతీయంగా కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ పర్యాటక అభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. దాంతోపాటు హైదరాబాద్ నగర ఆతిథ్య హాస్పిటాలిటీ కూడా అంతర్జాతీయంగా నమ్మకం ఏర్పడి అంతర్జాతీయంగా పర్యాటకులు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ రామప్ప టెంపుల్ అనేది యునెస్కో గుర్తింపు లభించింది. దానికి తోడుగా ఇప్పుడు ఈ ఈ ప్రచారంతో కూడా హైదరాబాద్ నగరానికి అంతర్జాతీయంగా బ్రాండింగ్ రాబోతుంది. దాంతో పాటుగా ఈ Miss World పోటీలో అనేక థీమ్స్ ఉంటాయి. ఈ థీమ్స్ లో భాగంగా మన తెలంగాణ ప్రాంతానికి చెందిన అనేక కొన్ని థీమ్స్లను కూడా ఇందులో చేస్తున్నట్టు స్మితా సబర్వాల్ ప్రకటించారు. ముఖ్యంగా ఇక్కడ నారాయణపేట, గద్వాల్, పోచంపల్లి ఇక్కడి ఈ చేనేత పరిశ్రమలకు ఇవి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నాయి. ఈ చేనేత పరిశ్రమలకు ఈ ప్రాంతం నుండి వస్తున్నాయి. ఈ చేనేత ఉత్పత్తులు అనేవి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎంతో గుర్తింపు ఉన్నవి. ఈ గుర్తింపు అనేది వీటి ఈ ఇక్కడ లభించే చేనేత వస్త్రాలు కావచ్చు, హ్యాండ్లూమ్స్ కావచ్చు, అంతర్జాతీయంగా అన్ని ప్రదేశాల నుండి వచ్చే యువతులు ధరించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏర్పాట్లు చేయడంతో ఇక్కడ ఉండే ఈ పోచంపల్లి కావచ్చు, గద్వాల్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, ఇక్కడ ఉండే హ్యాండ్లూమ్ చేనేత వస్త్రాలు కూడా అంతర్జాతీయంగా డిమాండ్ రావడంతో పాటు గుర్తింపు అనేది రాబోతుంది. హైదరాబాద్ నగరం ఇప్పుడే కాదు, గత వందేళ్లుగా ఇక్కడ హైదరాబాద్ నగరం గ్లోబల్ సిటీ. దానికి ఇప్పుడు ఇలాంటి వేదికలు, ఇలాంటి ఈవెంట్స్కి వేదికలుగా ఒక మారడంతో ఆ గుర్తింపు అనేది మరింత విస్తృతం అవుతుంది. ఈ విస్తృతం అవుతూ అవ్వడంతో అనేక అంతర్జాతీయ ఈవెంట్స్ కూడా కూడా ఇక్కడ నిర్వహించే అవకాశం ఉంది. దానికి తోడుగా హైదరాబాద్ నగరంలో ఉండే హాస్పిటాలిటీ కావచ్చు, ఇక్కడ ఉండే ఫుడ్ కావచ్చు, ఇక్కడ ఉండే కల్చర్ కావచ్చు, అది కూడా దాదాపుగా ప్రపంచ దేశాలకు విశ్వవ్యాప్తం అయ్యే అవకాశం ఉంది, అందరికీ తెలిసే అవకాశం ఉంది. హైదరాబాద్కు జరిగే ప్రయోజనం ఒకవైపు అయితే, విశ్వసుందరి పోటీలు అనేవి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ప్రారంభమయ్యాయి. ఈ నైన్టీన్ ఫిఫ్టీ వన్ మొదటగా లండన్లో ఈ పోటీలు నిర్వహించారు. లండన్ తర్వాత దాదాపుగా పాశ్చాత్య దేశాల్లోనే ఈ పోటీలు నిర్వహించడం, వారే విజేతలుగా నిలవడం జరుగుతుంది. కానీ కాలక్రమేణా వీటికి బ్రాండింగ్ కావచ్చు, దీనికి స్పాన్సర్షిప్ చేసే అనేక కాస్మెటిక్ కంపెనీలు వాళ్ళ మార్కెటింగ్ కోసం ఈ పోటీలను వివిధ దేశాలకు తరలిస్తున్నారు. అదేవిధంగా ఈ తరలించడమే కాకుండా తమ మార్కెట్కి అయితే ఎక్కడైతే అవకాశం ఉందో, తము ఎక్కడైతే మార్కెట్ చేయాలనుకుంటున్నారో, మార్కెట్కు మంచి గిరాకీ ఎక్కడైతే లభిస్తుందో ఆ ఏరియాలలో ఆ ప్రాంతానికి చెందిన యువతులను కూడా Miss World పోటీలుగా ఎంపిక చేసి చేయడానికి కూడా లాబింగ్ చేసి వాళ్ళు నిర్ణయిస్తున్నట్టు కూడా అనేక విమర్శలు ఉన్నాయి. అదేవిధంగా ఈ విశ్వ సుందరి పోటీల్లో కూడా మహిళలను ఒక ఆట వస్తువులాగా, ఒక బొమ్మలాగా తయారు చేసి చూపుతున్నారని, వారి వారిని అంగంగా ప్రదర్శన చేయడంతో పాటుగా అవయవ కొలతలను కూడా తీసుకుంటున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. విమర్శలతో పాటు దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు సెవెంటీ టూ ఎడిషన్ హైదరాబాద్లో నిర్వహించడంతో హైదరాబాద్ బ్రాండ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ విశ్వసుందరి పోటీల్లో దా ఇప్పటి వరకు దాదాపుగా ఇండియా నుండి ఆరుగురు విజేతలుగా నిలిచారు. నైన్టీన్ నైన్టీ సిక్స్లో రీటా ఫారియా, దాని తర్వాత ఐశ్వర్య రాయ్, డయానా హేడెన్, యుక్తా ముఖి వీళ్ళందరూ Miss World పోటీల్లో ఇండియా తరఫున గెలుపొందారు. దానికి తోడు ఇప్పుడు కూడా పాశ్చాత్య దేశాల్లో కూడా విశ్వసుందరి పోటీల్లో, పాశ్చాత్య దేశాలే కాకుండా ఆఫ్రికన్ నుండి కూడా విశ్వసుందరి పోటీల్లో గెలుస్తున్నారు. ఒకప్పుడు కేవలం వైట్ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రమే విశ్వసుందరి పోటీల్లో గెలిచేవారు. కాలక్రమేణా తమ మార్కెట్ కు అనుగుణంగా ఆఫ్రికన్ కావచ్చు, ఇండియన్స్ కావచ్చు, ఏసియా ప్రాంతాలకు చెందిన వారు కూడా విశ్వసుందరి పోటీల్లో గెలుపొంది వస్తున్నారు. ఈ పోటీల్లో గెలుపోటములు అనేది ఖచ్చితంగా కాస్మెటిక్ కంపెనీలు తమ బ్రాండింగ్, తమ మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారనే ఆరోపణలు ఎన్ని ఉన్నా ఈ విశ్వసుందరి పోటీ హైదరాబాద్లో నిర్వహించడంతో ఖచ్చితంగా హైదరాబాద్ బ్రాండ్ అనేది మరింతగా పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.